Eroje sukravaram ratri పన్నెండు గంటలలోపు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం పాటించి చూడండి. ఇక డబ్బు సమస్య అనేది రానే రాదు. తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని సంపద వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మలుపు రావాలి అని కోరుకుంటాము. చాలామందికి ఏమీ కష్టపడకుండానే సులువుగా సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. మరికొంతమంది ఎండ వాన చలి అనకుండా కష్టపడుతూ ఉంటారు. అయినప్పటికీ వారికి లక్ష్మీదేవి కటాక్షం లేకపోవడం వల్ల వారు ఎంత కష్టపడినా తగిన ఫలితం రాకపోవచ్చు. అంతేకాదు, ఇక వారికి సరి అయిన డబ్బు, అత్యవసరాలకి కూడా డబ్బు ఉండక ఎన్నో కష్టాలను అనుభవించే చాలామంది ఉన్నారు. అలాంటి వారు అందరూ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని ప్రతి శుక్రవారము అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అయితే హిందూ సాంప్రదాయం ఆచారాల ప్రకారం వారంలోని ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అయితే అన్ని వారాల కంటే శుక్రవారానికి అత్యంత ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధించిన వారికి సకల సంపదలు, ఐశ్వర్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి సంపదకు ప్రతీకగా పరిగణించబడుతుంది. ఇంతటి గొప్ప ప్రాముఖ్యత ఉన్న శుక్రవారం రోజున పొరపాటున కూడా ఈ పనులను చేయరాదని, అలానే ఈ పనులను చేయడం వల్ల మీరు చాలా నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నాయి జ్యోతిష్య శాస్త్రాలు. అయితే ఈ ప్రకారం శుక్రవారం నాడు ఏ ఏ పనులు చేయకూడదు, అలానే ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా సిద్ధిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పురాణాల ప్రకారం శుక్రవారం రోజున లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కాబట్టి ఈ రోజున లావాదేవీలను వాయిదా వేసుకోవాలి. ఈ రోజున ఎవ్వరికి అప్పులు కూడా ఇవ్వడం వంటివి చేయరాదు. ఒకవేళ ఈ రోజున మీరు ఎవరికైనా డబ్బులిస్తే అవి తిరిగి రావడం చాలా కష్టంగా మారుతుంది. అలాగే ఈ రోజున అప్పులు తీసుకోవడం కూడా చేయకూ చేయకూడదు. ఒకవేళ ఈ రోజున అప్పు ఇచ్చినా తీసుకున్నా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. సాధారణంగా మనం ఎవరినీ కూడా డబ్బు విషయంలో ఇబ్బంది పెట్టకూడదు. అలానే సాధారణంగా మనం ఎవరిని ఇబ్బంది పెట్టడానికి ఇష్టపడకూడదు. ఇక ఎవరినైనా అనవసరంగా వారికి ఏ ఏ కారణం లేకుండా ఒక ఆడపిల్లని, ముఖ్యంగా ఇంట్లోని ఆడపిల్లను కానీ ఇతర ఆడపిల్లలను కానీ ఇబ్బంది పెట్టినా, వారిని బాధ పెట్టినా, ఏ కారణం లేకుండా వారి కంట్లో నుండి కన్నీళ్లు తెప్పించినా అలాంటి ఇంట్లో అలాంటి మనుషుల మధ్య లక్ష్మీదేవి నిలవదు అని వేద పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, శుక్రవారం రోజున మహిళలు, బాలికలు నలుపు రంగు దుస్తులు వేసుకోకూడదు. అంతేకాదు నపుంసకులను అవమానించడం వంటివి చేయకూడదు. ఇక వారి గురించి చెడుగా మాట్లాడకూడదు. ఏ స్త్రీ గురించి కూడా లేనిపోని అబద్ధాలు, నిందలు వేసి లేనిపోని నిందలతో చెడుగా మాట్లాడితే అలాంటి వారికి లక్ష్మీదేవి ఆగ్రహంతో చేతిలో చిల్లిగవ్వ మిగలకపోగా ఇక శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు గురి కావలసి వస్తుంది. అష్ట కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి ఏ ఆడపిల్ల గురించి ఎప్పుడూ తప్పుగా చెడుగా మాట్లాడకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి స్త్రీల రూపంలోనే ఉంటుంది అని వారిని ఇబ్బంది పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి కోప్పడుతుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇక శుక్రవారం రోజున మీరు అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు, ఉపవాసం ఉండటం వంటివి చేయకపోయినా సరే కానీ మాంసాహారం, మద్యం వంటివి వాటి జోలికి వెళ్ళకూడదు అని పండితులు వివరిస్తున్నారు. ఈరోజు కేవలం శాకాహారం, సాత్విక ఆహారం తీసుకోవాలి. అంటే వెల్లి ఉల్లి వెల్లుల్లి వంటివి లేకుండా చూసుకోవాలి. ప్రతి శుక్రవారం ఇలాగే అలవాటు చేసుకోవాలి అని చెబుతున్నారు పండితులు. ఇక శుక్రవారం రోజున పంచదారను ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్ర శుక్రుడు చంద్రుడు రెండింటికి సంబంధించింది. ఒకవేళ శుక్రవారం రోజున మీరు పొరుగింటి వారికి పంచదార ఇస్తే మీ జాతకంలో శుక్రుడు బలహీనపడతాడు. శుక్రుడు భౌతిక సుఖాలకు అధిపతి. అయితే శుక్రుడు అసంతృప్తి చెందితే మీ ఆర్థిక పరిస్థితులు క్షీణించే అవకాశాలు ఉంటాయి. ఇక ఆర్థికంగా అష్ట కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అల్లకల్లోలంగా మీ జీవితం మారిపోతుంది. ఎంత కష్టపడినా చేతిలో రూపాయి కూడా మిగలదు. శుక్రవారం రోజు వీలైనంత మేరకు ప్రశాంతంగా ఉండాలి. ఎవరితోనూ అసభ్యకరంగా మాట్లాడవద్దు. మీరు చెడు మాటలు మాట్లాడడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. ఇక అమ్మవారు ఒక్కసారి ఆగ్రహించారు అంటే ఇక కోటేశ్వరులు కూడా కూటికి లేనివారుగా మారాల్సిందే. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారు కటిక పేదవాడైనా సరే రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి అమ్మవారి కటాక్షం పొందాలి అంటే ఈ నియమాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. ఎందుకంటే అమ్మవారికి ఆగ్రహం వస్తే ఇక ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా పెరగవలసిందే. వ్యాపారులకు నష్టాలు ఎదురవుతాయి. మీరు అనారో అనారోగ్యానికి కూడా గురి కావాల్సి వస్తుంది. ఇక శుక్రవారం రోజు లక్ష్మీదేవితో పాటు నారాయణుణ్ణి ఆరాధించాలి. లక్ష్మీ సమేతంగా నారాయణునికి పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. వీలైతే ఉదయం లేదా సాయంత్రం ఏ సమయంలో అయినా ఇంట్లో తీపి పదార్థాలను వండి ఇంట్లో మహిళలు, పెద్దలకు ఇవ్వాలి. ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ఏదో ఒక తీపి పదార్థాన్ని చేయటం వల్ల మంచి కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. అయితే ఎంత కష్టపడినా చేతిలో రూపాయి మిగలకపోయినా, భార్యాభర్తల మధ్య పదే పదే గొడవలు వస్తున్నా సరే, ఇక ఈ వీటన్నింటికి ఈ రోజు నుండి పులి స్టాప్ పెట్టాలి అంటే ఖచ్చితంగా ఒక రూపాయితో పరిహారం చేయండి. మరి ఒక్క రూపాయితో పరిహారం వల్ల ఎలా అండి కష్టాలు తీరుతాయి అని మీరు అనుకోవచ్చు. లక్ష్మీదేవికి చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టం. మన సంపదను పెంచుకోవాలి అంటే ప్రతి శుక్రవారం కొన్ని చిల్లర కాయిన్స్ని తీసుకొని ఒక గాజు బౌల్లో వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి వాటిని కదిలిస్తూ ఉండాలి. ముఖ్యంగా సాయంత్రం ఆరు ఏడు దాటాక మీరు ఈ పని చేయండి. అంటే మీరు చిల్లర నాణాలను గాజు బౌల్లో వేసి కదిలించి శబ్దాన్ని చేయండి. ఆ శబ్దానికి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుందని పురాణాలు వివరిస్తున్నాయి. ఇక చిల్లర నాణం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా రూపాయి కాయిన్ అంటే లక్ష్మీదేవికి ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తుంది. కోటి రూపాయలలో రూపాయి కాయిన్ అనేది లేకపోతే దాని విలువ అనేది తగ్గిపోతుంది. అందుకే ఎన్ని కోట్లకు అధిపతి అయినా రూపాయి నుండి మొదలవ్వాల్సిందే. ఈ రూపాయి కాయిన్ని ఎప్పుడూ తక్కువ చేయకూడదు, నెగ్లెక్ట్ చేయొద్దు. రూపాయి కాయిన్ని ఎప్పుడూ కూడా మనం పవిత్రంగానే భావించాలి. కలశంలో రూపాయి కాయిన్ వేయడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఇలా రూపాయి కాయిన్స్తో ఎన్నో రకాల పరిహారాలు అనేవి ఉంటాయి. అయితే ఈరోజు రాత్రి రూపాయి కాయిన్స్తో ఏం చేయాలి అంటే ముందుగా ఒక రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని పోయండి. ఆ నీటిలో పసుపు, కుంకుమ, ఎర్రని పుష్పాలు, పచ్చ కర్పూరం వేసి ఒక రూపాయి కాయిన్ కూడా వేయండి. అలా వేశాక ఆ రూపాయి కాయిన్ని అలానే వదిలేసి ఆ యొక్క రాగి చెంబుని మీ యొక్క సింహద్వారానికి ఎడమవైపు పెట్టి రోజంతా అలానే అంటే రాత్రంతా అలానే వదిలేయండి. ఈ పరిహారాన్ని రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే ఈ రాత్రంతా ఆ రాగి చెంబుని అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉన్నటువంటి రూపాయి కాయన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి, సరిపోతుంది. ఇక మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయినట్టే, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా సిద్ధించినట్టే. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.